తాగేసి వచ్చి నేను పోతున్నా ఈడ.
తాగేసి వచ్చి ఈ వేషాలు తాగేసి వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నావా?
పోయే పో.
చేసుకుంటే మాకు. ఆహా, నేను అడిగిన సమాధానం చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమిద్దరం చేరి మా అత్తగారిని prank చేయాలని ప్లాన్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్.
ఏం prank అంటే, నేను వచ్చి నాకు తాగే అలవాటు అయితే లేదు. సో తాగేసి వచ్చినట్టుగా యాక్ట్ చేస్తాను. దానికి రియాక్షన్ వచ్చి పూజ చూపిస్తూ ఉంటుంది. మా అత్త రియాక్షన్ ఎట్టుంటుందో చూడాలని మా కోరిక. ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఓకే, నేనేం చేస్తాను, నేను కూర్చుంటా, నువ్వు వంట రూమ్లో పో. సరే, నేను ఆమ్లెట్ అడిగినట్టు అడుగుతా. పూజ, ఆమ్లెట్ వేసియా? ఏయ్, ఎన్నిసార్లు అడిగేది నిన్న?
ఎందుకు ఆమ్లెట్?
ఎందుకు ఆమ్లెట్ అంటే తినేదానికే?
ఈ టైంకి ఏంది ఆమ్లెట్ అడిగేది నువ్వు?
ఈ టైంకి ఏంది? ఎప్పుడన్నా ఏసీ ఉంటే ఏసీ అలా, ఈ టైం కంటే ఏందా?
మధ్యాహ్నం టైంకి ఆమ్లెట్ అడిగినా సరే అనుకోవచ్చు, ఈ టైంకి ఎందుకు ఆమ్లెట్ అడిగావు?
ఏం అడిగితే ఏసీ ఉంటే ఏసీ, అనవసరంగా నువ్వు క్వశ్చన్లు అడుగుతాను బాగా. నేను సవాలా.
అడగొద్దంటే నాకు అర్థం కావడం లేదు.
ఏయ్, ఏమి తిరుక్కొని తిరుక్కొని మాట్లాడుతున్నావా
నేనేం తిరుక్కొని మాట్లాడాను?
పూజ?
ఏం చెప్పు. ఈ మధ్యాహ్నం తినేదానికి ఇప్పుడు ఎంచుకోవచ్చు చేస్తున్నావు?
మధ్యాహ్నం అంటే ఇప్పుడు ఏసీ ఉంటే ఏసీ ఏమే, నీకేమవుతుంది
నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఎందుకు ఏమంటున్నావు అని అడిగా, దానికి సమాధానం చెప్పు.
పూజ?
ఎట్టగాని టైంలో టీ కాఫీ అడుగుతారు, తాగొచ్చావా? తాగేసి వచ్చావా?
ఏయ్, ఎవరు చెప్పిన తాగినా?
తాకు, ఎందుకు వాసన వస్తుందా?
వాసన వస్తుంది నీకా?
వాసన రాకుండా ఉందా?
పూజ, అనవసరంగా నువ్వు నా మీద అబద్ధాలు చెప్తావు మాక. ఇదిగో నీకు ఉంటా నా దగ్గర, చెప్పింది చేయమే.
నేను చేయను. తాగేసి వచ్చి నువ్వు ఇంట్లో ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఎవరు తాగేసావు నా మీద?
యారు తాగినానా?
అలవాట్ల కొత్త కొత్త అలవాట్లు అన్నీ చేసుకొని వచ్చి ఇక్కడ ఎందుకు తాగేసావు చెప్పు నువ్వు?
ఎవరు చెప్పినారా? తాగలేదు పూజ, అనవసరంగా ఆపుతుంది ఊరికే.
తాగకుండా వాసన వచ్చిందా? ఏది అర్థందా?
నీకేమైనా తేడా కనపడుతుందా?
తేడా ఏంది తెలుసు, నాకు అర్థం కావలేదు. కొత్త అలవాటు ఏంది ఇది?
నీ కొత్త అలవాటు ఏది? కొత్త అలవాటు నేను తాగి ఉంటే కదా. ఊరికే నా మీద అబద్ధాలు చెప్తాను బాబు పూజ.
వాసన వస్తుంది చూడు, వాసన వస్తా ఉంది చూడు, వాసన ముక్కు వాసన వస్తా ఉంది చూడు, వాసన వస్తుంది తెలియట్లే నీకా?
ఏం వాసన వస్తుందా?
ఎందుకు తాగేసి వచ్చావు నువ్వా?
ఏయ్,
ఏమే
ఏమైనారా గొడవలా?
ఏం చెప్తాను
ఆయన తాగేసి వచ్చినాడు, ఆయన తాగేసి వచ్చి మళ్ళీ తాగినట్టు మాట్లాడుతున్నాడా?
అబ్బాయి తాగడా ఎప్పుడా?
అదేగా చెప్పేది, కొత్త అలవాట్లు అంతా నేర్చుకొస్తున్నాడా?
అసలు ఎప్పుడు తాగడు కదా, ఎందుకు నేను ఆమ్లెట్ మామూలుగా అడిగాడు అంతేగాని
ఏం అలవాట్లు నాకు అర్థం కావట్లేదు. రాగానే ఆమ్లెట్ నాకు ఫస్ట్ అని అంటున్నాడు. ఆమ్లెట్ అంటే ఆమ్లెట్ అనేది మధ్యాహ్నం టైంలో తింటారు, అర్థమైందా? పొద్దున్న టైంలో ఒక టిఫిన్ టైంలో తింటారు.
ఆమ్లెట్ అడిగితే తాగేసి వచ్చినట్టు అంతే అది.
కాఫీ టీ తాగొచ్చింది పోయేసి ఈ టైంలో ఏందని అడిగితే, లేదు నాకు ఇప్పుడు ఆమ్లెట్ వేయాలంటే ఇప్పుడు బయటపడింది తాగేసి వచ్చినాడు.
ఎందుకు మా గొడవలు అసలు? చిన్న చిన్న విషయాలకు గొడవలు ఎందుకు? ఏందో తాగేసి వచ్చాడంట, ఎప్పుడు లేదు కదా అబ్బాయికి అలవాటు, ఎందుకు అంటున్నావు ఆ మాట?
ఆ పిల్లకి రచ్చ పెట్టుకోవాలి నా దగ్గర, అది రచ్చ పెట్టుకో.
మా తాగేసి వచ్చాడు అంటుంటే నువ్వు ఏంది నాకు అర్థం కావడం లేదు. ఆయన తాగేసి వచ్చి ఎట్లా మాట్లాడు?
ఎప్పుడు తాగడు కదా, తాగి వచ్చాడు తాగి వచ్చాడు అంటున్నావు ఎందుకు?
ఎప్పుడు తాగిన మనిషి నువ్వు అరవాలి కానీ నన్ను అడుగుతున్నావు ఏంది నాకు అర్థం కావడం లేదు. ఎందుకు తాగొచ్చావు నువ్వు అరవాలి కదా ఆయన్ని, ఆయన అడగకుండా నన్ను అడుగుతున్నావు ఏంది?
తాగడు కదా, అరవాలంటే ఎప్పుడు తాగినోడు కాదు కదా నేను అరిచేదంటే.
ఇప్పుడు తాగొచ్చాడు కదా, ఎప్పుడు తాగి రాలే, ఇప్పుడు తాగేసి వచ్చాడు కదా, అడగాలి కదా నువ్వు.
ఓ మూసుకో ఇంకా
సరే భయ, ఉండు భయ, నేను అడుగుతున్నాను కదా, ఉండు.
ఊరికే
అసలు నీ తాగేసి వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు తాగేసి వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నావు.
మాట్లాడుతున్నాను కదా,
ఇంత కొత్త అలవాటు ఏంది? ఈ అలవాటు ఎక్కడి నుంచి వస్తుంది?
అబ్బాయి ఉండు ఉండు ఉండు, గొడవలు నాగా గమ్ముండు, గమ్ముంటావు లేదా నువ్వు
ఈ అలవాటు ఎక్కడి నుంచి వస్తుంది నీకు? నాకు కొత్త అలవాటు నాకు అర్థం కావట్లేదు.
అత్తలో చూస్తున్నా.
అసలు?
మా ఆయన తాగేసి వచ్చిన ఆయన నన్ను సపోర్ట్ మాట్లాడుతున్నావు మా?
ఏం నువ్వు అసలు ఎప్పుడు తాగలేదు, నువ్వు ఎందుకు అంటుంటావు అమ్మాయి
ఏ వాసన రాలే
ఆ పిల్లకి
అడుగు తాగే తాగాడని ఏం పోయింది, నువ్వు నేర్పించేట్టుకున్నావు అబ్బాయికి.
నీకా? వాసన రావడం, వాసన వస్తుందా? నేనా? ఏం అలవాటు మా నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదా?
ఏం అలవాటు అయితే ఎప్పుడు తాగలేదు కదా, ఎందుకు అంటున్నావు నువ్వు? కోడిగుడ్డు అడిగాడు, ఆమ్లెట్ వేసి ఇచ్చి.
మా వాసన వస్తుంది చూడండి, ఆమ్లెట్కి దానికి ఏం సంబంధం మా? వాసన వస్తాము చూడు, మా తాగేసి వచ్చినాడు ఆయన.
ఆ పిల్లకి ఏదో ఒకటి రచ్చ పెట్టుకోవాలని ఉండదు నా మీద.
నీకు తెలియట్లా వాసన వచ్చేదా?
సరే ఉండు, నేను మాట్లాడతా అబ్బాయితో, గమ్ముండు. ఎందుకు నువ్వు అసలు చిన్న చిన్న విషయాలకంతా అసలు ఇదేం ఎప్పుడన్నా చేసి ఉంటే మనం అడగొచ్చు, చేయలేదు కదా, చేయనప్పుడు ఎందుకు?
ఇప్పుడు చేస్తున్నాడు అంటుంటే నీకు చేసినప్పుడు చేసినప్పుడు అని అర్థమైంది మా. ఎప్పుడో చేసేది
చెయ్యండి వేసేదా,
ఉండబ్బాయి, ఉండు ఉండు.
తాగేసి వచ్చి మాట్లాడుతున్నావు మా మాటలు.
చెయ్యి వేసేది మనిషి మీద కొట్టేది ఎంత మగవాడిని.
నువ్వెందుకు చేయెత్తున్నావు?
తాగేసి వచ్చి తాగలేదని చెప్పేస్తాను అబద్ధాలా?
అట్లా చేయెత్తకూడదు మొగోళ్ళ మీద, ఏం అలవాటు అది?
నేనైతే అత్తను చూసి నేను గౌరవిస్తున్నా.
సరే బాయ్ కూర్చో, సరే కూర్చో బాయ్ కూర్చో.
అత్త లేకపోతే మూతి పగల కొడేసి నీ వాళ్ళకి. అప్పుడు నీ ముందే నన్ను కొడతానంటే నువ్వు లేకపోతే ఎట్లా కొడుతుందా?
పో. ఏం అలవాటు అది అసలు? తప్పు కదా ఇది అసలు, చేయొచ్చా మగవాళ్ళ మీద?
భయం లేదమ్మా ఇది.
సరే బాయ్, ఏందో కొత్తగా చెప్తుంది
అత్త
నాకు తెలీదు.
అమ్మాయి.
ఆ పిల్ల ఊరికే చెప్తున్నా దాన్ని
ఆయన అమ్మ ఆయన తాగేసి వచ్చి మరీ నిండా మోసం అయిపోయింది. ఇదేం అలవాటు, కొత్త అలవాటు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు తాగేసి వచ్చినప్పుడు
సరే నేను అడుగుతాను గమ్ముండు కొంచెం,
ఎప్పుడు లేని అలవాటు ఎందుకు వచ్చింది ఈరోజు?
నేను అడుగుతాను కదా, ఎందుకు అడుగుతాను గమ్ముండు.
నాకు అడుగు, అడుగు.
నువ్వెందుకు నువ్వు సీరియస్ అవుతుండవు?
నాకు అడుగు ముందు. అడుగు సీరియస్ కాకుండా నీకేం చేస్తావా? ఇదే జీవితాలు ఎంతమంది జీవితాలు కాపురం నాశనం అయిపోయినాయి తాగేసి వచ్చా చెప్పు.
సరే నేను చెప్తానులే, నేను చెప్తాను అంటున్నా. అబ్బాయి ఏందబ్బాయి అమ్మాయి చెప్పేది నిజమేనా?
ఆ అబద్ధాలు చెప్తా అంతా. నేను ఎప్పుడు తాగినా దానికి ఏదో ఒక రచ్చ చేసుకోవాలని అంతా.
అసలు వద్దబ్బాయి అలవాటు అసలు ఎందువల్లంటే అయ్యో ఒక్కొక్క కాపురం నాశనం అయిపోయింది అటు పనులు చేసి. నీకు అలవాటు లేదు అందుకే కదా నేను అడుగుతున్నాను.
నేను ఈ పిల్లకి చెప్తూనే ఉన్నా.
అందుకే నేను అడుగుతుండేది అమ్మాయిని, ఎప్పుడు లేని అలవాటు ఎందుకు నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు అబ్బాయిని అని. నేను ఎదురుగానే అంటున్నాను కదా.
తాగేసి వచ్చింది నువ్వు, తాగేసి వచ్చి నువ్వు మళ్ళీ నన్ను చెప్తున్నావు, నాకు అర్థం కావడం లేదు.
తాగేసి వచ్చింది నాకు ఎప్పుడు తాగేసి
నాగా ఏంది నువ్వు అసలు వాసన వస్తే నేను మాట్లాడతాను అన్నాను కదా, ఎందుకు నువ్వు అసలు ఊరికే పెద్ద విషయం చేసుకుంటున్నావు.
వాసన వస్తుంది తెల్లా. తాగేసి వచ్చి నీ అవతారం తెలిసిపోతుంది. అది తాగుని మనిషివి మామూలు అప్పుడు ఎట్టుంటావో ఈ రోజుకి ఎట్టున్నావో తెలుసు.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు?
తాగేసి వచ్చిన దానివల్ల ఈ విధంగా అంతా జరుగుతా ఉన్నది ఇంట్లో, తెలియట్లే నీకు?
సరే నువ్వు కూర్చో.
చూసుకోతా, నీ ముందు ఎట్టం చేస్తా, ఇప్పుడు నువ్వు లేకపోతే ఎట్టుంటా చూడు, ఇటు చేస్తా ఉన్నా ఒకసారి రచ్చలు చేస్తుంటా.
నువ్వు ఇంట్లో గొడవలు అవసరమా? చిన్న చిన్న ఇప్పుడు
ఒక ఆమ్లెట్ వేసి అన్నా.
తాగేసి వచ్చినాడని చెప్పండి, నీకు అర్థం కదా
ఆ విధంగా చేసి ఉంటే ఎప్పుడైనా మేము కూడా నమ్మతా.
ఆహాతా ఎంత ఒక ఆమ్లెట్
ఏం చేయలేదు కదా.
మా, నీకు వాసన రావడం లేదా?
వేసి అన్నా.
అంత వాసన వస్తా ఉంది, అది తెలియటంలో నీకా?
నేను మాట్లాడతాను కదా, నేను మాట్లాడేటప్పుడు ఎందుకు వస్తున్నావు నువ్వు మధ్యలో? గమ్ముండు, నేను అడుగుతాను.
నీ ముందే చెయ్యి ఎత్తా ఉంది అదేంత
ఏం తప్పు అది?
నేను చెయ్యని చెప్తాను. నేను అసలు నీకు అలవాటు లేని అలవాటు, కొత్త అలవాటు వస్తుందంటే కోపం రాదు కొంచెం.
అసలు తప్పు అది అసలు.
తోస్తున్నావా? తోసినాక
ఏం చూసాను నేను నిన్న? ఇటంటే అటు పడిపోతే నేనేం చేసేది దానికి?
నువ్వు గమ్ము కూర్చో,
నిన్నెందుకు చూస్తాను నేను?
యాక్షన్ చేస్తున్నావా మీ అమ్మ ముందు? నేను తాగేసి వచ్చానా?
నువ్వు గమ్ము కూర్చో, గమ్ము పోకట. నేను మాట్లాడతానులే, గమ్ముండు. ఏంది మీరు చిన్న చిన్న విషయాలకు నువ్వు అసలు?
మా అమ్మ ముందు, మా అమ్మ ముందు అంటా ఉన్నది మాటకంటే.
సరే ఉండు, సరే ఉండవే, నువ్వు గమ్ముండు.
అత్త ఉందని చూస్తున్నా, లేదంటే అట్టే నీకు మూతి పగిలిపోను.
సరే కూర్చో, నువ్వు పో, నువ్వేమన్నా పో.
నువ్వు విలువ నేను విలువ ఇవ్వాలి కాబట్టి చూస్తున్నా.
సరే బాయ్. సో ఏందో అర్థం కావట్లేదా ఎప్పుడు అసలు?
ఏ ఒక ఆమ్లెట్ వేసి దానికత్త
అసలు నిన్నెవరు తాగేసారమ్మన్నారు ముందు, దానికి సంబంధం చెప్పు.
సరే నేను మాట్లాడుతానులే, అదే నా చెప్తుంటా ఉండు.
ఎందుకు తాగేసి వచ్చావు అసలు? తాగేసి వచ్చి ఈ వేషాలు అంటే
తాగేసి వచ్చి నేను ఏమన్నా పోతున్నా ఇక్కడ ఊగి ఊగి నీకు పడుతున్నాను కింద ఏమన్నా?
అంటే తాగేసి వచ్చి ఊగితేనే నాకు తెలిసేదానికి.
మరి ఎట్ట చెప్తావా నీ తాగినా వాసన వచ్చేసి నీకు మాత్రం కొత్తగా.
నాగా అటు పో నువ్వు.
నువ్వే కదా మనిషికి తెలిసేలా చూపించినావు కదా నాకు ఇప్పుడు. అంటే వాసన కూడా వస్తా ఉంది కదా, కాపురం చేశారనుకోవచ్చా?
ఇప్పుడు నా మాట వింటావా వినవా నువ్వు అసలు? తగ్గు పెట్టుకుంటా ఉంటావా?
ఆ విధంగా వాసన వస్తుంది చూడు, చూడు.
సరే వాసన వస్తే నేను మాట్లాడతాను అన్నలా, నువ్వు అటు పో, పక్క పో, నువ్వు చెప్తా. అవే ఏందవే అమ్మాయి చెప్పేదా?
ఆ పిల్లకి సాగు దొరకలేదు గొడవ వేసానికి. అది
అసలు ఎప్పుడు లేదు కదా నీకు ఆ అలవాటు. ఆ తాగుడు అనేది ఉండే ఇంట్లో ఎన్నో కష్టాలు పడుతున్నారు, కానీ నీకు లేదు అలవాటు. అమ్మాయి ఏందో అంటుంది, ఏమన్నా
అత ఆ పిల్ల ఊరికే చెప్తాను అత, నేను ఎందుకు
ఏ
ఎందుకు చిన్న
తాగుతానా?
ఊరినే చెప్తున్నా నిన్న, ఊరినా ఎంత వాసన వస్తా ఉంది మీ దగ్గర?
చిన్న విషయం వద్దు, గొడవలు పెట్టుకోబాకండి.
ఊరినే ఊరినే అంత అమ్మా, ఆయన దగ్గర ఎంత వాసన వస్తుంటే మళ్ళీ నీకు తెలియట్లేదమ్మా ఆయన దగ్గర వచ్చేదా?
ఏంది నాగా నేను మాట్లాడుతుంటే మధ్యలో వస్తున్నావు నువ్వా? వస్తే ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, నేను చెప్తున్నాను కదా, ఎందుకు నువ్వు నన్ను మాట్లాడమంటావా వద్దంటావా?
ఆయన దగ్గర ఎంత వాసన వస్తుంది నీకు తెలియట్లే?
అదే భయ్యా, అదే నీకు తెలియదు కదా భయ్యా, ఎందుకు ఆ విధంగా అంతా ఒక్కొక్క కాపురాల్లో ఎంతో ఇదై ఉంటాయి.
తెలిసే కదా ఆ విధంగా దూకాడు ఇప్పుడు. అమ్మా తెలిసే దూకింది ఇప్పుడు, తెలిసే ఫ్రెండ్స్తో పాటు తయారైపోయి ఈ విధంగా తయారైపోయినాడు. పో,
నేను అలా చెప్తానులే నాగా, ఇంక నేను చేయట్లే నాగా, ఎందుకు నువ్వా ఊరు కలుసుకొని ఇంట్లో గడప అవసరం ఉంటుందా?
ఆ పిల్లకి భయం వదిలిపోయిందా?
అదే కానీ
అదే నువ్వు ఉండవు కదా, దానివల్ల భయపడకుండా ఉండాలి. లేదంటే మాట్లాడదు.
సరే భయ్యా, ఎందుకు కానీ
తాగేసి వచ్చి ఏ భార్య గుమ్ముంటుంది? మా అమ్మ లేదనుకో ఇప్పుడు, సరే తాగేసి వస్తే ఏ భార్య గుమ్ముంటుంది?
సరే
దానికి ఆన్సర్ చేయి నాకు. మా నువ్వు తాగేసి వస్తే ఏ భార్య గుమ్ముంటుంది?
నేను మాట్లాడుతున్నాను కదా నాగా, ఎందుకు నువ్వు అటు మధ్యలో వస్తున్నావు నువ్వా?
ఎవరైనా గుమ్ముంటారా? ఉండమ్మా ఒక నిమిషం ఉండమ్మా, నేను మాట్లాడని ఒక నిమిషం ఉండి అడగని.
మధ్యలో మధ్యలో అంటే ఆమెకి రచ్చ లాగాల.
ఆహా, నేను అడిగిన నాకు సంబంధం చెప్పు ముందు.
మధ్యలో
సరే భయ్య నువ్వు కూర్చో, ఎందుకు కూర్చో చెప్తా, కూర్చో నువ్వు.
ఉన్నీలత ఒక ఆమ్లెట్ అడిగిందని
ఎందుకు నువ్వు అసలు? సరే కూర్చో నువ్వు. అసలు ఎందుకు అంటే అమ్మాయి భయపడుతుంది. నువ్వు ఒక ఇంట్లో తాగిన వాళ్ళ ఇంట్లో ఎంతో గలగల ఎంతో.
భయం అంటే నేను ఏమిదా చేశానా?
అవునులే, నీకు అలవాటు లేదు, అందుకే కదా నేను అమ్మాయిని అడుగుతున్నాను.
వచ్చి ఒక ఆమ్లెట్ వేసి అంట.
నీ తప్పు అయితే నిన్ను అడగనా? అందుకే కదా ఆ అమ్మాయిని అడుగుతున్నాను.
మా తప్పు నాది మీద అంటున్నావు ఏంది? మా తాగేసి వచ్చిన మనిషిని అరవకుంటావా?
అందుకమ్మా చెప్తున్నా, ఇంక తాగొద్దని అదే చెప్తున్నా.
నేను తాగిందంటే నువ్వు చూసినావా?
తాగేసి వచ్చావు నువ్వు,
సర్లే నేను అడుగుతాను.
చూసావా ఏంది? ఇంకా ఇద్దో వాసన, ఇదో వాసన వస్తాను చూడు, చూసావా అడుగుతున్నావు.
నగా నగా
ఎంత గుబ్బు కొడతా ఉంటే తాగేసి
బా
నగా నేను అడుగుతున్నాను కదా నగా.
వచ్చి మాట్లాడుతుంది కింద నువ్వు ఎటు మాట్లాడుతావు తన అంత బాగా మాట్లాడతావు. మా ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి, రచ్చలు రాకుండా ఉండిందా ఇంట్లో?
సరే తప్పు ఎక్కువ అయితే నేను బాగా ఆడుతున్నానులే.
మా ఉండు ఒక నిమిషం, ఇంట్లో రచ్చలు రాకుండా ఎట్టున్నావా? ఇప్పుడు నువ్వు తాగేసి వచ్చిన దానివల్ల రచ్చ వస్తుందా?
అయ్యే చెప్తుండవా?
కొత్త అలవాటు ఇదే వాసన వస్తుంది.
అయ్యే చెప్తున్నావా?
10 సార్లు అది మేము చెప్తున్నావా?
మేమేమైనా చేస్తాం? 10 సార్లు కాదు, 100 సార్లు కూడా చెప్తారు ఎవరైనా.
మే తప్పు చేసినా
ఏ మా నేను ఒకటి అడుగుతాను మా, ఏ భార్య అయినా తాగేసి వచ్చేసిన తర్వాత, ఆహా నేను అడుగుతాను సమాన్ చెప్పు, ఏ భార్య అయినా తాగేసి వచ్చేసిన తర్వాత పక్కన బంగారం కూర్చోబెట్టుకుంటుందా?
అయ్యే చెప్తావా నగా? అయ్యే చెప్తావా? సరే
లేదంటే అడగకుండా తీయకుండా ఏం తిట్టకుండా ఉంటుందా?
సరే సరే, ఇన్ని రోజులు లేదు కదా, ఏదో తప్పు జరిగిపోయింది, నేను అడుగుతున్నాను కదా, నువ్వెందుకు పరిగిస్తున్నావు?
గమ్మున పెట్టి పెట్టుకుంటారు. ఒక్కసారి చాలు మా చెడిపోయేదానికి, ఒక్కసారి చాలు చెడిపోయేదానికి ఒక్కసారి చాలు.
నేను అడుగుతున్నాను కదా, ఎందుకు నేను అడుగుతున్నాను కదా, నువ్వెందుకు పరిగిస్తున్నావా?
ఒక్కసారి చెడిపోయారంటే ఇంక మళ్ళీ మనం ఏం చేయలేము.
అడకడుగా ఉండాడా? అవే అంటే ఏదో ఆ అమ్మాయి చెప్తుంది కాబట్టి నాకు తెలియలేదు, కానీ ఆ అలవాటు చేసిన వాళ్ళకి అసలు ఇబ్బంది పడుతున్నారు.
అత లేదత్త, నాకు రాలే అత్త, నేను తాగను కదా.
ఒక్కొక్క కాపురం ఒక్కొక్క విధంగా అయిపోతుంది, బిడ్డల పాపలతో కూడా అల్లాడతారు. అది కానీ అలవాటు చేసుకుంటే ఇంకా అటు కానీ ఉంటే మాత్రం నువ్వు ఆ ఇన్ని రోజులు ఎంత మంచి పేరు తెచ్చుకున్నావో అదే పేరు తెచ్చుకో. అది నేను అనేది.
లేదత్త, నాకు ఎందుకు వస్తుంది?
అది నిన్ను ఇప్పుడు ఎందుకు నీ తప్పు లేదు కాబట్టి అమ్మాయినే చెప్తున్నా నేను.
నేను ఎప్పుడన్నా నువ్వు చూసినావా?
అదే కదా నేను ఇప్పుడు అడుగుతున్నాను,
ఆ పిల్ల కావాలని రచ్చలాడుతుందన్న.
ఇప్పుడు చూడు, నేను చూడలే, ఇప్పుడు చూస్తున్నా.
నేను అదే కదా నేను అంటున్నాను. సరే ఇప్పుడు అటు చేసి వచ్చాడని
నిన్ను నేను చూడలే తాగింది నువ్వు. ఇప్పుడు నేను చూస్తున్నాను, నువ్వు ఎలా తాగుతున్నావు, తాగేసి వచ్చినావు, ఏ విధంగా ఉంటున్నావు అనేది ఇప్పుడు తెలుస్తుంది.
మనం చెప్పుకోవాలన్నాగా ఈ విధంగా ఇది ఎప్పుడు లేదని ఎందుకు భయపడుతున్నావా?
ఇప్పుడు ఎట్టమే ఓ ఈదులో పోయి చెప్పేసిరా పో అందరికీ. పో ఇదంతా పోయేసే తురుము వేసుకుని చెప్పేసిరా పో పోయి.
సరే గమ్మునుండగా ఏంది నువ్వు అసలు గమ్మునండి. సరే భయ్య, ఏదో జరిగి ఉన్నా కూడా ఇంక నుంచి ఆ పని పోపాక. అది ఎందువల్లంటే చాలా చాలా చోట్ల భలే ఇబ్బంది పడుతుంటారు అట్లాంటి అలవాటు మీద.
నేను పోనులే తానే, ఎందుకు పోతానా, నాకు భయం లేదా?
ఇంకా తాగడానికి మొదలు పెట్టేసి అయిపోయిన తర్వాత ఇంకేం మా తాగను తాగను అనేది నాకు అర్థం కావడం లేదా?
దానికి చెప్పి
ఇంకా తాగడం తాగడం మొదలైపోయిందా, ఇంకేం తాగేది లేదా?
మళ్ళీ ఎందుకు నువ్వు వస్తున్నావా? నేను అడుగుతున్నాను కదా, అదే 100 సార్లు చెప్తావా?
తాగకుండా ఉండలేదా?
చెప్తుంటే ఏందో బుడబుడకని వస్తున్నావా?
నేను మెత్తగా తాగేసి వచ్చి మెత్తగా చూస్తున్నాను, పడుకోన్నాడు ముక్కున్నాడు ఉంటా.
పూజ, నీకు మర్యాద ఇంతవరకే.
అమ్మా
మనిషి మీద చేయి పెట్టినాడు కొడతానేసా నిన్న కూడా.
ఎందుకు నువ్వు? నేను మాట్లాడుతున్నాను కదా, బుడబుడకని వస్తున్నావు నువ్వా?
నువ్వు ఉన్నావు ధైర్యం, నువ్వు లేకుండా ఉంటే తాట తీసేసి ఉంటాను.
అడిగావా?
తాగేసి వచ్చినప్పుడు ఉండు, తాగేసి వచ్చినప్పుడు నేను ఒకటి దానికి సంబంధం చెప్పు.
సరే ఇప్పుడు నన్ను ఉండమంటావా పొమ్మంటావా?
తాగేసి వచ్చినప్పుడు ప్రతి ఒక్క భార్యకి కోపం వచ్చినప్పుడు తిడుతుంది, ఒక దెబ్బ కూడా తప్ప తగులుతుంది.
వస్తుంది.
అదే సమయాలు ఈ సమయాలు అంటే తాగేసి వచ్చి ఈ విధంగా తయారవుతారు.
ఎందుకు తాగుతుందా? ఇప్పుడు తాగేదంటే ఇన్ని రోజులు తాగలేదు కదా.
ఎవరు చూస్తారు? ఒక్కరోజు గమ్మునే ఉంటారు మా, ఒక రోజు గమ్మునే ఉంటారు. రెండో రోజు ఏమవుతుందంటే రోజు తాగాలనిపిస్తుంది. ఇంకా జీవితం ఏమి ఉండాలా?
చెప్తున్నాను కదా, ఆ మాట వింటాడులే. ఇప్పుడు చెప్పిన మాట వినాలి కదా, వింటాడు. కానీ నువ్వు అంత లోపల ఎందుకు తొందరపడి బుడ బుడన వస్తున్నావు?
లేదా ఇది మొత్తం చెప్పేస్తుంది ఇప్పుడు ఏం లేకపోతే కూడా.
అదే నేను చెప్తానులే, చెప్తున్నాను కదా, అంత లోపల ఎందుకు పరిగిస్తున్నావు? సరేలే అయితే ఇంకా ఎందుకు
లేదా నేను తాగలేదా, ఊరికి యాప్ లేదు కావాలని చెప్తుందా?
దానికి పెద్ద ఇంకా ఎందుకు అసహ్యంగా చేసుకోబాకండి.
లేదు ఈ పిల్ల చేస్తా ఉంది. నేను గమ్మని వచ్చి ఒక ఆమ్లెట్ వేసి అంటే తినేసి గమ్మున నా పని నేను ఉంటాను. ఒక ఏమైపోతుంది.
నేను పడుకొని ఉన్నా, ఏందా ఈ రచ్చగా ఉంది అని నేను లేచి పరిగిస్తూ ఉన్నా. కొమ్ముడు అయిపోయినాక ఇంకా నోరు తెరిచావంటే నేను అసలు ఉన్నాను.
మా ఆయన ఇప్పుడు ఇది ఒకటోసారి అనుకున్నావా? ఫస్ట్ సారి అనుకున్నావా? ఇప్పుడు మూడు
ఎప్పుడు చూసినావే
కూర్చో బాయ్, నువ్వు కూర్చో. అది నిదానం చెప్పుకోవాలి నాగా, అదే నిదానం చెప్పుకోవాలి.
మనిషిని చీప్ చేసేది చూస్తా ఉన్నారు పిల్ల.
అవి కూడా ఇట్టేటప్పుడు ఇట్లా గలబా చేసుకుంటే అసహ్యంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకో ఎప్పుడు కానీ. ఒక విషయం చిన్న విషయం కూడా పెద్ద చేసుకోకూడదు. ఇదేం చిన్న విషయం కాదు, కానీ ఎందుకంటే ఎప్పుడు లేదు కాబట్టి అబ్బాయి చేశాడు కాబట్టి నువ్వే నిదానంగా చెప్పుకోవాలా.
నేనేమన్నా ఒకవేళ తాగేసి వచ్చి ఊగుతా ఉన్నాను ఇక్కడ, ఊగి పడిపోయినా?
నువ్వేం ఊగాల్సిన అవసరం లే.
సరే భయ్య గమ్ముండు.
నీ ఒంట్లో జబ్బు తయారైందంటే ఎవరు బాధపడేది?
సరే
మేమే బాధపడాల్సింది. ఇంకెవరు వచ్చి బాధపడరు.
నాగా ఏం నాగా నువ్వా
చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి బాధపడరు, వచ్చి కూర్చొని నీ ముందు.
చెప్పేది వింటావా వినవా నువ్వా?
మేమేం బాధపడాలా?
లేచి లేచి రావాలి అబ్బాయి, నేను కొట్టనా? చెప్పింది అర్థం చేసుకొని ఉండు నువ్వు.
ఈ విధంగా మాత్రం ఇంకోసారి తాగేసి వస్తే మాత్రం నా వల్ల కాదు ఇంకా ఇంతో. నిజం చెప్తున్నాను నేను, నాకు భయంకరం కోపం వస్తూ ఉంది. ఈ విధంగా తయారయ్యారంటే పిల్లకాయలు మేమంతా ఏం చేయాలా చెప్పు. నేను అడిగిన నాకు సమాధానం చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా నాకు, దానికి చెప్పు సమాధానం.
ఏయ్
ఏనాగా అదేనా మాట్లాడుతుంటావు?
ఆహా, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను ఈ విషయం.
ఎందుకు నువ్వు ఇప్పుడు వస్తున్నావు? నువ్వు గమ్ము కూర్చొని ఉన్నాడు కదా అబ్బాయి,
నాకు తెలీదు, నాకు మాత్రం ఇద్దో ఈ మంచి
అప్పుడు
దేనికి
చేసే పని నచ్చలా
అంతే గీరతా ఉండాలి మనిషిని.
అరిసరికి వస్తున్నావు నువ్వు?
నాకు. ఈ మంచి చేసే పని నచ్చలా.
సర్లే ఈసారి చెప్పావు కదా, నేను కూడా చెప్తున్నాను కదా, ఈసారి చేయట్లే పని, గమ్ముండు.
ఏం చేసేది? చేసేసిన తర్వాత మన చేయదన్నదమ్మా.
అయ్యేం మాట్లాడబాకనాగా.
నువ్వు గ్యారంటీయా? నువ్వు గ్యారంటీయా?
ఇప్పుడు ఈ పొద్దుస్తా మాట్లాడుతుండవా?
నువ్వు గ్యారంటీయా? ఈ విధంగా తాగేసి వచ్చిందో రాడని చెప్పి నువ్వు గ్యారంటీ ఉన్నావా?
పొద్దుస్తా మాట్లాడుతుంటావా చెప్పు, నేను అడిగిన దానికి.
ఎప్పుడు నేను తాగి తాగానా?
ఇంకోసారి మాత్రం ఇట్లాంటి పని చేస్తే మాత్రం నేను ఇంట్లో ఉన్నాను, నా పాట నేను వచ్చేస్తా పిల్లకాయలు తీసుకొని. ఇంకా
పో ఇప్పుడే పోయే, ఇప్పుడే పో, అవసరం లేదు నీ ఓవర్ యాక్షన్ నా వల్ల కాదు, పో వెళ్ళిపో. ఏది మేము ఓవర్ యాక్షన్ కొంచెం చేయమంటే చేస్తున్నావా?
నువ్వు ఈ విధంగా తాగేసి వస్తే ఎట్లా ఇంట్లో?
ఏంది నాగా నువ్వా ఏంది వదలతావా వదలవా నువ్వు అసలు?
మా నువ్వు నీకు ఏంది మా ఏంది పెద్ద తగు అంటున్నావా?
అసలు ఏంది నాగా ఇదే పెద్ద తగువు లాక్కుంటున్నావు నువ్వు?
తాగేసి వచ్చినాడు కదా మా, తెలియట్లేదమ్మా నీకు.
ఇప్పుడు తాగి వచ్చాడని ఎన్నిసార్లు చెప్తున్నావు నువ్వు, చెప్తున్నావు, నేను చెప్తున్నాను కదా ఇంకా తాగనని
అవును, నువ్వు భయం పెట్టుమా కొద్దిగా, పెద్దదానివి నువ్వు భయం పెట్టాలి కదా
ఉండను,
మాట
సరే.
వెళ్ళిపోతాను అనేసి.
అవును, ఇట్లాంటి పనులు
పోయే పో పో.
గమ్మున నాకు అది ఏంది నువ్వు అసలు ఇవన్నీ అవసరమా నీకు?
నీకు ఏమన్నా అర్థం అవుతుందా?
అంటే ఇప్పుడు నేను వచ్చినానని ఈ పనులన్నీ చేస్తున్నా నువ్వా?
నీకు నువ్వు వచ్చున్నావు నేను నాకు అర్థం కావడం లేదా?
మరి మరి ఇంకేందైతే ఎక్కువ చేస్తున్నావు నువ్వు అసలు.
ఎక్కువ ఏం చేసేది
మరి ఏందైతే అడుగుతున్నావు కదా, అడిగాము కూర్చొని ఉన్నాడు కదా అబ్బాయి, నువ్వెందుకు మళ్ళీ వస్తున్నావా?
మా ఆయన ఇష్టంగా తాగేసి వచ్చి కొడతా ఉంటే ఇట్లా అయ్యే పనేనా?
కొడుతున్నాడు కొడుతున్నాడు, నువ్వు మాట్లాడబాక. ఇంకా తాగడానికి చెప్ప అట్ట కానీ చేసి ఉంటే ఇంకా పోడలే దాని జోలికి. నేను చెప్తున్నాను కదా, నువ్వు చెప్పావు కదా, వింటాడు కదా.
మనిషిని రెచ్చగొడతానే ఉంటా.
మాటకంటే కొడతాను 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 అంటున్నావు. కొట్టే ఎటు కొడతా కొట్టు.
నువ్వు మరి రెచ్చగొడతావు ఏంది మనిషిని?
ఎందుకు కొడతాను కొడతాను అంటున్నావు నువ్వు మాటకంటే?
సరే
ఎందుకు
రెచ్చగొట్టేది నువ్వా
అబ్బాయి,
కొడతావు?
నేనా?
నువ్వు చేసే తప్పు కదా, నువ్వు చేసిన తప్ప కాదా?
అబ్బాయి కూర్చో నువ్వు.
నాకు సంబంధం చెప్పు.
అత్త నేను వస్తున్నా, నా పిల్ల వస్తాను అత్త.
అవునులే, నేను అందుకే కదా తిడుతున్నాను. నేను ఆ అమ్మాయిని
మాట ముందు గమ్మున కూర్చోంటే కూడా వచ్చేసి లాగుతా ఉంది, గీరుతా ఉంది.
వెనకేసుకొని రావట్లే, ఆ అమ్మాయి
నేనేం గీరుతున్నా
నువ్వు
తప్పు అది.
చెప్పవైతే
చూస్తున్నా, నేను గమ్మున కూర్చుంటే కూడా గీరుతా ఉంది నన్ను.
ఏం గీరుతా ఉండేది? నీ పాటికి నువ్వు కూడా పడుకొని లేస్తా ఉండేది.
నాకా గమ్ముంటే వదిలేదే నాకా నువ్వా?
నేను నమ్ముకోవాల్సి ఉంటే నాకు సంబంధం దాన్ని చెప్పు నాకు ముందు.
ఏంది నువ్వు అసలు అసలు ఏంది సమాధానం నువ్వు చెప్పేదా? నువ్వు గమ్ముండువా?
తాగేసి వచ్చి మాట్లాడుతుంటే ఎట్టమ్మా?
అయ్యే చెప్తుంటావా?
అవును, ఇంకి దాంతో కూడా చాలా నాకు ఈ కాపురం పుట్టిపోయిందంటే ఏం చెప్పినావు నువ్వు?
అదేనా పాఠం నీకా? అయ్యింది చెప్తున్నాం కదా నాకా, కూర్చొని ఉన్నాడు కదా, నువ్వెందుకు వస్తున్నావు అక్కడికి?
గమ్మున కూర్చోవాలి కదా.
నువ్వు మాట్లాడబాక నువ్వు పో లోపలికి. ఏం తమాషా పడుతున్నావా? చెప్పే కొంచెం ఏంది చేసే పని చేసేదా?
చేసిన పని చేసేది వచ్చేది, ఇప్పుడు వచ్చి మాత్రం కొట్టేదానికి మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చేది.
ఇప్పుడు చెప్పాము కూర్చొని ఉన్నాడు, నా పాటికి నేను కూర్చొని ఉన్నా.
ఇంకోసారి నన్ను తాగినా తాగినా మర్యాద.
ఏ ఆడదైనా గమ్ముకుంటుందా?
ఏంది?
ఏ ఆడదైనా తాగేసి వచ్చిన మొగుడిని ఒక మాట అందా, ఒక మాట తిట్టదా, ఒక మాట చీకుడు తనదా?
సరే, ఏం తిట్టేది?
ఏమన్నదా? ఏదా ఏమన్నా ఊరిని తగలంగానే కొట్టేస్తుంది తీయేస్తుంది అనేసి అంటాడు.
ఇప్పుడు చెప్పాము కదా, చెప్పావు నువ్వు, అడిగావు, అబ్బాయి కొడుతున్నాడు.
ఎట్టది? తాగేసి వచ్చినాడు అనేసి కదా.
అవును, చేయి చేసుకోకూడదు, తప్పు కదా అదే.
తాగేసి వచ్చిన తర్వాత నీకు విలువ ఉండాలి కదా నీకు. అదంతా కాదు, ఏం చేసుకున్నా నేను?
ఏంది ఇంకా నా నోరు మూసుకొని ఉంటావా లేకుంటే నా వెళ్ళిపోమంటావా ఇంటికి ఏమన్నా?
ఏం ఈ విధంగా చేస్తే మాత్రం నా వల్ల కాదు ఇంకా.
చెప్పు నువ్వు, ఇంకా మాట్లాడబాక. అబ్బాయి చెప్తే గమ్మున కూర్చుంటే అడికడికి పరిగిస్తున్నావు నువ్వా?
ప్రియా చాలా
ఏందబ్బాయా
ఇది Prank మా prank.
అసలు? ఏం prank తల్లి, నేను భయపడిపోయి నేను అలా అయిపోతే ప్రాంకా?
ఇట్లా చెప్తా.
సరే,
హాయ్ ఫ్రెండ్స్, ఇంతసేపు prank మా అమ్మ ఆడుకున్నావు చూసారా?
అసలు నేను భయపడిపోయి ఏందో గొడవలు పెట్టుకుంటున్నారు, ఎప్పుడు గొడవలు లేదని.
అసలు మా ఇంట్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎప్పుడు రాలేదు. మీకోసం prank చేసాం.
కాదు కాదత్తా, నేను తాగుతానని నాకు చెప్తాను, ఎట్లా నమ్మినావు నువ్వా?
అమ్మ ఎలా ఉండదు,
నమ్మేమంటే నేను అసలు ఆయన చెప్తుంటే ఇంక నా ఏం అర్థం కాకపోయినా.
నీకు తెలీదా నా గురించా?
అదే కదా చెప్తుండింది, అందుకే కదా నేను ఆమెను అడుగుతుండేది.
ఈ పిల్ల చెప్తా సరే, నీకు వాసన రావాలి కదా.
నేను ఆమెను అడుగుతుండేది దానికే కదా అసలు.
తాగేసి వచ్చినట్టు తాగేసి అంటావు, నువ్వు వాసన రావాలి కదా నీకు.
నేను అందుకే కదా ఆమెని అడుగుతున్నాను.
ఆమెకి ఆ వాసన వచ్చినట్లేదు, అందుకని ఆ మాట కంటే తాగుంటే మూడు
ఇప్పుడు నిన్ను అడగలేదు కదా తాగి వచ్చావా అబ్బాయి? నిన్ను అడగలేదు కదా, అందుకే కదా అమ్మాయిని అడుగుతున్నాను.
అయ్యో రామచంద్ర,
నాకు అసలు భయపడిపోయాను నేను. ఏందబ్బా భయపడి అసలు.
మేము సరే నీకు వద్దు అనుకున్నాము, ఈ పిల్లనుకుని లేదు మా అమ్మని ఏడిపిద్దాం ఈరోజు అని ప్లాన్ చేసింది.
అయ్యో రామా,
పాపం.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో
భయపడిపోయాను నేను.
సారీత సారీత సారీత.
అయితే
ఓకే ఫ్రెండ్స్, జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ కోసం చేసామండి. పాపం మా అత్త బాధపడబోతుంది.
ఇంట్లో ఇట్లా
అబ్బా నాయన.
సరే అత్త ఊరికే ఏమనుకోబాక, నువ్వు ఒకటి మేము. నాకైతే తాగే అలవాటు లేదబ్బా, ఊరికే జస్ట్ ఫన్ కోసం చేశాను. పాపం మా అత్త నమ్మదనుకున్నా, ఈ పిల్ల చేసిన ఓవర్ యాక్షన్కి నమ్మేసింది.
ఇట్లాంటివి అయితే మా ఇద్దరికి కూడా ఏ ప్రాబ్లమ్స్ రాలేదు ఇట్లాగా.
ఓకే ఫ్రెండ్స్, మరో prank కలుద్దాం, ప్లాన్ చేస్తాను ఏదన్నా ఒకటి.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే బాయ్.
ఎలా ఉందో చూసి కమెంట్స్ చేయండి.
ప్లీజ్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.